ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలండి. అందరికీ కూడా మంచి జరగాలని, అందరి కోరికలు తీరాలని, ఎవరైతే ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యలు తొలగిపోవాలని ఆ బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నన్ను స్మరిస్తూ దుర్గమ్మ తల్లిని తాకమ్మ. ఈ గురువారం రోజున నీ జీవితంలో పెద్ద మార్పు జరుగుతుంది, అదేమిటో తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం బాబాగారు ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి బాబాగారు తీసుకువచ్చిన ఆ సందేశంలోని పరమార్థం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ అద్భుతమైన సందేశం ఎవరైతే వినగలుగుతారో ఏ వారి జీవితంలో ఆఖరి ఘట్టం, అంటే వారి జీవితంలో పడుతున్న కష్టాలన్నిటికీ కూడా ఈ గురువారం రోజున ముగింపు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. రాజయోగం మీ జీవితంలోకి రాబోతుంది. ఇది ఎప్పటికీ కూడా ఇలాగే ఉండిపోతుంది. మీ సంతోషం ఎవరూ కూడా లాక్కోలేరు. ఈ గురువారం మీ జీవితంలో అతిపెద్ద మార్పును చూస్తారు. అంటే మన బాబాగారు మీరు పడుతున్న కష్టాలన్నిటికీ కూడా ఈరోజు ముగింపు పలకబోతున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరూ కూడా వీడియోని మిస్ చేసుకోకుండా బాబాగారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుని బాబాగారు చెప్పినట్లుగా ఆచరిస్తే మన జీవితాలను సంతోషమయం చేసుకోవచ్చండి. ఇంకా మన బాబాగారు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి ఏం చెప్పబోతున్నారో బాబా మాటల్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తల్లి, నీ జీవితంలో అతిపెద్ద మార్పు రాబోతుంది. ఇంతవరకు నువ్వు పడిన కష్టాలన్నిటికీ కూడా నేను ముగింపు పలుకుతున్నాను. బిడ్డ, ప్రతి క్షణము కూడా నువ్వు నా కోసమే తపిస్తున్నావు, నా నామస్మరణే చేస్తున్నావు, ఎప్పుడూ కూడా సాయి ధ్యానంలోనే ఉంటున్నావు, అన్ని కష్టాలను కూడా నాతో పంచుకుంటున్నావు. ఎంత మొరపెట్టుకున్నా సాయి తండ్రి నా కోసం ఏమీ చేయట్లేదు అని బాధపడుతున్నావు కదమ్మా. తల్లి, ఎప్పటికీ కూడా నీ సాయి తండ్రి నీ బాగు కోరేవాడిగానే ఉంటాడు. ఎప్పుడూ కూడా నువ్వు చేసే ప్రతి పనిలో తోడుగా ఉంటాడు. ఏదో ఒక రూపంలో నీ సాయి తండ్రి నీతో ఉంటున్నానమ్మా, అది నువ్వు గమనించటం లేదు. ప్రతి క్షణము నా నామస్మరణ చేస్తూనే ఉన్నావు కదా, మరి అలాంటప్పుడు నేను నీకు ఎందుకు దూరంగా ఉంటానమ్మా? నువ్వు నా కోసం రానక్కర్లేదు, నేను నీ చుట్టూనే ఉన్నాను. అన్ని ప్రదేశాల్లో వ్యాపించి ఉన్నాను. లేని ఖాళీ ప్రదేశమంటూ లేదు. భక్తుల భావాలను అనుసరించి ఎక్కడైనా సరే ఎలాగైనా సరే నేను ప్రకాశిస్తాను. నా నామస్మరణ చేసిన వారిని నేను ఎప్పుడూ కూడా గుర్తించుకుంటానమ్మా. నాకు గుర్రాలు కానీ విమానాలు కానీ రైలు బండులు కానీ అవసరం లేదు. నన్ను ప్రేమగా పిలిచిన వారి దగ్గరికి ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్షణమే ప్రత్యక్షమవుతాను. నాకు పేరు లేదు, ఊరు లేదు. ఈ ప్రపంచమంతా కూడా నా ఇల్లే. ఎక్కడ నా నామం ధ్వనిస్తుందో అక్కడ సాయి తండ్రి కొలువై ఉంటాడు. కూడా ఎప్పుడూ నిండే ఉంటుంది. నా బిడ్డలు ఎప్పుడూ కూడా ఏదీ నోరు తెరిచి అడగరు. కానీ నేను మాత్రం నా ధనాగారం తీసుకోండి అని నేను ఎప్పుడూ చెబుతూనే ఉంటాను. అయినా సరే నా భక్తులు నా పాదాలే కోరుకుంటారు, నన్నే ధ్యానిస్తూ ఉంటారు. నా ధనాగారం ఎవరికీ కూడా అవసరం లేదు. నా సాయి తండ్రి ఎక్కడ ఉంటే అక్కడ అన్నీ ఉన్నట్లే అని ఎంతో స్వచ్ఛమైన భక్తితో ఉంటారు నా బిడ్డలు. తల్లి, నువ్వు ఏమీ చేయలేకపోతే ఊరికనే అలా కూర్చుని ఉండు. నేను స్వయంగా నీతో ఉండి ప్రతి ఒక్కటి నీ జీవితంలో జరుగుతున్న దానికి ప్రతి సమస్యకి కూడా శాశ్వత పరిష్కారం నేను నీకు అందిస్తాను. నీవు నా వైపు సంపూర్ణ హృదయంతో చూడు తల్లి, నేను నీ వైపు అట్లనే చూస్తాను. ఎవరైతే గురువు యొక్క మహిమను గొప్పదనమును గ్రహించెదరో వారు ఎప్పటికీ కూడా ధన్యులే. నేను అనుగ్రహించేదేదో ఇప్పటికే నీకు నేను అనుగ్రహించేశానమ్మా. ఇప్పుడు కొత్తగా అనుగ్రహించటానికి ఏముంది? సద్గురువుకి ఒక్క నమస్కారం చేస్తే చాలదు తల్లి, ఆత్మ సమర్పణ చేసుకోవాలి. ఎన్ని కష్టాలు ఎదురైనా నమ్మకంతో సాయి నామాన్ని జపిస్తూ ఉండు. నీ సాయి తండ్రి నీ కష్టాల కడల నుండి నిన్ను దూరం చేస్తాడు. జీవులన్నీ సమానమే తల్లి. అన్నిటి యందు అహింసాభావం ఉండాలి. అన్ని జీవులకి అధిష్టానం ఈశ్వరుడే. ఆయన సంకల్పం లేనిదే ఎవరైనా సరే ఏ అపాయమైనా చేయగలరా? ఈ విశ్వమంతా కూడా ఈశ్వరుని ఆధీనంలో ఉంటుంది. ఎక్కడా ఏదీ స్వతంత్రం కాదు. సర్వజీవులలో నన్ను దర్శించేవారు నాకు ప్రియమైన బిడ్డలుగా మిగిలిపోతారు. నువ్వు చాలా ఆతృతతో ఉన్నావు తల్లి. నీ సంపూర్ణమైన హృదయాన్ని నాకు భిక్షగా సమర్పించు. నేను వెంటనే నా గురువు దగ్గర ప్రార్థిస్తాను. వారు వెంటనే నీ కోరిక నెరవేరుస్తారు. ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. వర్షం పడి పంట పండుతుంది.
మేఘాలు కమ్ముకోవటం వల్ల మంచే జరిగింది కదా తల్లి. అలాగే నీ జీవితంలో కష్టాలు వచ్చాయి. కష్టాలు తర్వాత సంతోషాలు ఖచ్చితంగా వస్తాయమ్మా. ఈరోజు నాకు ప్రసాదం పెట్టావు కదమ్మా, కడుపు నిండా తిన్నాను. ప్రతిరోజు మూగజీవులకి ఏదో ఒకటి పెట్టు తల్లి. నేను మూగజీవుల రూపంలో వచ్చి ఆ ఆహారాన్ని నేను స్వీకరిస్తాను. మీరు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా ఎప్పుడూ నాకు తెలుస్తూనే ఉంటాయమ్మా. సదా గుర్తుంచుకో తల్లి, నేను సర్వాంతర్యామిగా అందరి హృదయాల్లో ఉండేవాడిని. నా యందు శ్రద్ధ ఉన్నవారికి ఏ కష్టాలను కూడా రానివ్వను. నువ్వేమీ చింతించవద్దు తల్లి. నీ కష్టాలన్నీ తొలగించి నీకు బోలెడు ధనాన్ని ప్రసాదిస్తాను. నా దగ్గర నిశ్చింతంగా కూర్చుంటే చాలు. నా ధనాగారం చాలా పెద్దది. నన్ను అనన్యంగా భావించే వారికి, నిత్యం నా నామస్మరణ చేసి నేనే సర్వస్వం అని అనుకునే వారికి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుని వారికి సదా అన్నీ సమకూర్చటం నా కర్తవ్యం. నా బిడ్డలకి ఎప్పుడూ కూడా అన్న వస్త్రాలకి లోటు రానివ్వనమ్మా. ఇతరుల విషయాలు ఏమీ పట్టించుకోవద్దు తల్లి. నీ కర్తవ్యం మాత్రమే నువ్వు నిర్వర్తించు. నీ పిల్లల పట్ల జాగ్రత్త వహించు తల్లి. నీ కుటుంబాన్ని శ్రద్ధగా చూసుకో. ప్రపంచంలో ఉన్న జీవరాశులన్నిటికీ కూడా సూర్యుడు ఎంత అవసరమో చంద్రుడు కూడా అంతే అవసరం. కాబట్టి నిండు మనసుతో నీ సాయి పంపించిన ఈ సందేశాన్ని స్వీకరించు తల్లి. ఎప్పటికీ కూడా నీ సాయి తండ్రి నీకు రుణపడి ఉంటాడు. ఎందుకు బాబా అని అనుకుంటున్నావా అమ్మా? ప్రతి క్షణము కూడా ఉదయం లెగిసింది మొదలు పడుకునే వరకు కూడా నా ధ్యాసలోనే ఉంటావు. ఎన్నో పనులు చేసుకుంటూ కూడా నా నామాన్ని జపిస్తూ ఉంటావు. నా గురించి పది మందికి కూడా బాబా సత్యమైన దేవుడు, బాబాని నమ్ముకోండి అని అందరికీ కూడా నా యొక్క మహిమలు, నా యొక్క గొప్పతనం అన్నీ కూడా వారికి వివరిస్తావు. అందరూ బాగుండాలి అని కోరుకుంటావు. అందుకనే తల్లి నీకు నేను రుణపడి ఉంటాను. ఎటువంటి కల్మషం తెలియని నిన్ను నేను ఎప్పుడూ కూడా వదిలిపెట్టనమ్మా. ప్రతి క్షణము కూడా నీ చెయ్యి పట్టుకుని నేను ముందుకు నడిపిస్తాను తల్లి. నీకు నా ఆశీస్సులతో పాటు అమ్మవారైన దుర్గమ్మ తల్లి ఆశీస్సులు కూడా నీకు సదా ఉంటాయి తల్లి. ప్రతి శుక్రవారము కూడా అమ్మని ఆరాధించు. నాకు ఏ విధంగా అయితే పూజ చేసుకుంటావో శుక్రవారం రోజున ఆ దుర్గమ్మ తల్లిని కూడా ఆరాధించు తల్లి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. శుక్రవారం రోజున అమ్మకి ఎంతో ప్రీతికరమైన పరమాన్నం వండిపెట్టు తల్లి.
నువ్వు ఒకవేళ చేయలేకపోయినా కనీసం పాలనన్నా అమ్మకి నైవేద్యంగా పెట్టు. అమ్మ సంతోషిస్తుంది. పది కాలాలు పిల్లా పాపలతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలి అని దీవిస్తుంది. అమ్మ దీవెనలు నా దీవెనలు నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. ఎటువంటి బెంగ అధైర్యం పెట్టుకోకుండా మనసులోని బాధను తీసేసి నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు ఈరోజు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారు కదండి. మరి మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, శుక్రవారం రోజున సేరన్నం వండి అమ్మవారికి పెడితే చాలా మంచిదండి. మీకు ఒకవేళ చేయటం కుదరలేదు, పని ఎక్కువగా ఉండడం వలన వీలవ్వలేదు అనుకుంటే కనీసం పాలల్లో కొంచెం బెల్లం వేసి రెండు బియ్యం గింజలు వేసి అయినా సరే అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి ఫ్రెండ్స్. అలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది మీకు కనిపిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయి.